అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలలో గెలుపొందిన శ్రీమతి సువర్ణ శివరాం దోర్నాల గారికి మహిళా మండలి ద్వారా సన్మానం. అఖిల పద్మశాలి సమాజం ఎన్నికలలో వార్డు నెంబర్ పంతొమ్మిది నుండి ఎన్నికైన శ్రీమతి సువర్ణ శివరాం దోర్నాల గారికి మహిళా మండల్ అండ్ సమాజ బాంధవుల ద్వారా ఘన సన్మానం జరుగుతున్నది. ఈ శుభ కార్యక్రమంలో స్థానిక పెద్ద మనుషులైన శివరాం దోర్నాల, తమ్మల అంజనేయులు, వలమదాసు కృష్ణ, బల్ల మనోహర్, భోగ సంజీవ్, గుట్ల నరేందర్, శ్రీనివాసు వల్పదాసు, గుండు దామోదర్, తుమ్మ సత్యం, తుమ్మ వెంకటేశం, బిట్ల మధు, బేతి లత, దొంత విజయ, ఎర్ర లలిత, కల్ల సత్య, పున్న సుశీలతో పాటు మరెందరో స్థానికులు పాల్గొన్నారు. పద చూస్తామండి ఈ కార్యక్రమం కొన్ని విశేషాలు, అలాగే ఏమన్నారో స్థానిక మహిళలు.
తను సువర్ణ మేడము మాకు ఏ ప్రాబ్లం వచ్చినా ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేస్తుంది. మాకు రోడ్లు రోడ్డు సరిగ్గా లేకపోయిన లేనప్పుడు తను మీదికి వెళ్ళి మరి ఒప్పించి మరి చెప్పి మాకు రోడ్డు బాగా చేపించింది. గటార్ అనగా వాటర్ అనగా ఏమైనా మాకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది మేడం. మాకు ఏమైనా అవసరం ఉన్నా ఇప్పుడు మా అందరికి ఒక మహిళా మండలిగా చేసి మా అందరినీ బాగా ఎం- ఎంక్వైరీ చేస్తారు, నడిపిస్తుంటారు చాలా బాగా.
మాకందరికి ముంగట నడిపిస్తుంది ఆమెనే. మాకేం తెలియదు.
చనిపోయిన వాళ్ళు కూడా ఈమె పోతుంది. మా వాళ్ళ ఎవరు చనిపోయినా ఈమె సొంత పైసలు పెట్టుకొని అన్నిటికీ సేవ చేస్తుంది.
మాకు ఏ చిన్న చిన్న మాకు చిన్న ప్రాబ్లం వచ్చినా ఈ మేడం గారు మాకు చేస్తుంటారు. అందుకే మాకు మేడం అంటే అభిమానం ఎక్కువ. గెలిచినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది, బాగా బాగా అనిపిస్తుంది.
ఎవరైనా ఇక్కడ చనిపోయినా ఆమె ముందుకెళ్ళి ఆమె అన్ని సేవలు చేసి ఆమె అన్ని డబ్బు సొంత డబ్బులు పెట్టుకొని ఆమె అన్ని సేవలు చేస్తుంది. ఈ వాడికి ఎవరు రావడం, ఈమె ఒక్కదే ఉండవల్ల మాకు అన్ని నీళ్ళు, మళ్ళా రోడ్లైనా గటార్లైనా ఏ ప్రాబ్లం అయినా ఏ సమస్య అయినా ఆమె ముందు ఒక్కదే వెళ్ళి సేవ అన్ని చేసుకుని మాకు సేవ. చేసినందుకు మాకు కూడా చాలా సంతోషం. ఏ ప్రాబ్లం ఆమె మేము చెప్పగలము, మేము అక్కడికి వెళ్ళి అవసరం లేదు మాకు. ఈమె ఒక్కదాన్ని చెప్తే ఆమె చేయగలదు మాకు. ఆమె మాకు వాడినాము గెలిచినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాము.
మా మేడము రావడంతో మాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే ఆమె ఏదైనా ఏ తక్లీఫ్ అయినా మేము చెప్తే ఆమె సమర్థిస్తుంది. ఏదైనా మేము చెప్పుకుంటే తొందరగా వెళ్ళి ఆడ చెప్పుకొని మాకు అన్ని సవలతులు సౌకర్యం అన్నీ చేస్తుంది. ఎవరు మాకు బోరు లేకున్నా కూడా మాకు బోరు సౌకర్యం కూడా చేసింది.
సువర్ణక్క అని మాకు చాలా సంతోషంగా ఉంది గెలిచినందుకు. మాకు మా సమాజం తరపున గెలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఎప్పటికీ అన్ని పనులు జరగాలని మేము కోరుకుంటున్నాం.